హాయ్ అండి అందరికీ. కూల్ కేక్ని బేకరీలో దొరికే కూల్ కేక్ ఈజీగా ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం బేకరీలో ఈ కూల్ కేక్ ఆ పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుంటాం కదా, అలా ఏముండదు, ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్స్ని అయితే 2 వేసుకున్నా అనమాట. నేను తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు నేనైతే హాఫ్ కిలో కేక్ వరకు చేస్తున్నాను. అది వచ్చేసి ముప్పావు కిలో పైనే ఉంటుందన్నమాట. క్రీము అదంతా వేసేసరికి మనం షుగర్ సిరప్ కూడా వేస్తాం కదా, ఎక్కువే ఉంటుంది. అందుకనేసి ఇప్పుడు నేను 2 ఎగ్స్ తీసుకొని ఇలా పంచదారను కూడా దానికి తగ్గట్టు వేసుకొని ఇలా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, క్రీమ్ లాగా తయారవుతుంది పంచదార ఎగ్స్ని వేసుకుంటే. చూడండి ఇలా అయితే రావాలన్నమాట. ఇలా క్రీమీ క్రీమీగా వస్తేనే మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు వచ్చేసి ఫ్లేవర్ కోసం అని కొద్దిగా వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం 1 కప్పు షుగర్ని అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు 1 కప్కి కొంచెం తక్కువగా మైదానైతే తీసుకోవాలన్నమాట. సేమ్ క్వాంటిటీ తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది కూడా బాగా ఇలా క్రీమీ లాగా వచ్చేటట్టు మళ్ళీ బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. మనం నెయ్యి బటరు అలా వేసుకుంటాం కదా, అదంతా ఏం అవసరం లేదు, ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఆయిల్ వేసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మనం చాక్లెట్ కేకు అయితే రెడీ చేస్తున్నాం అన్నమాట. అందుకనేసి ఇప్పుడు చాక్లెట్ సిరప్ని అయితే కూడా వేసుకొని ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందు చూసుకుంటూ వేసుకోవాలి, కొంచెమే వేసాను అనమాట. అందుకని ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం కూడా వేసుకొని చాక్లెట్ సిరప్ని మళ్ళీ బీట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత మనం కేక్ని రెడీ చేసుకునే కేక్ మౌల్డ్ ఉంటుంది కదా, ఆ కేక్ మౌల్డ్లోకి కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకొని కేక్ బౌల్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత మనం కేక్ బ్యాటర్ రెడీ అయింది కదా, ఆ బ్యాటర్ని కూడా వేసుకొని కేక్ బౌల్లో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట, బబుల్స్ రాకుండా. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, ఇనపది ఉంటుంది కదా, ఆ ఇనప పెన్నెం అనేది పెట్టుకొని దానిపైన ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ బౌల్ అయితే పెట్టేసుకొని దానిపైన ఇంకొక మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ అలాగే వదిలేస్తే మన కేక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మధ్యలో తీయొద్దు, ఎందుకంటే ఆ రేజింగ్ అంతా తగ్గిపోతుంది అనమాట. అందుకనేసి అలా ఉడికించుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక బౌల్ తీసుకొని కూల్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ కూల్ క్రీమ్ని ఇలా మొత్తం క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మళ్ళీ బీటర్తో అయితే బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసుకొని ఆ క్రీమ్ అనేది పక్కన పెట్టుకోవాలి. ఇలా చూపించిన క్రీమ్ స్ట్రక్చర్ రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మన కేక్ రెడీ అయిపోయింది కదా. ఈ కలర్ చాక్లెట్ కలర్ కాబట్టి ఈ కేక్ ఏం మాడలేదు, అందుకని ఈ కలర్ వచ్చింది కొంచెం రెడ్ కలర్గా. కేక్ అయితే ఏం మాడలేదు. చూడండి, మనం ఇప్పుడు చాక్లెట్ కేకు కూల్ కేక్ కదా చేసుకుంటుంది, అందుకని ఈ కేక్ని అయితే 3 లేయర్స్గా కట్ చేసుకోవాలన్నమాట. లేయర్స్గా కట్ చేసుకున్న తర్వాత మనం కేకు తయారు చేసుకునేటప్పుడు షుగర్ సిరప్ని అయితే ఇలా రెడీ షుగర్ సిరప్ చేసుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాత ఈ కేకు లేయర్స్గా కట్ చేసుకున్నాం కదా, దానిపైన షుగర్ సిరప్ను వేసుకొని మనకి కూల్ కేక్ క్రీమ్ని అయితే రెడీ చేసుకున్నాం కదా, షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత ఈ కూల్ కేక్ క్రీమ్ కూడా ఒక లేయర్గా వేసుకొని ఇలా కేక్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇంకొక సెకండ్ లేయర్ కూడా వేసుకొని దానిపైన మళ్ళీ షుగర్ సిరప్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగా షుగర్ సిరప్ వేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ కూడా కూల్ క్రీమ్ అనేది మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ లేయర్ అనమాట. ఈ థర్డ్ లేయర్ కూడా పెట్టుకున్న తర్వాత మళ్ళీ షుగర్ సిరప్ను వేసుకొని ఇలా మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ పెట్టుకోవచ్చు అనమాట. వేసుకున్న ప్రతిసారి ఈ షుగర్ సిరప్ వేసుకోవాలి, కూల్ క్రీము కూడా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు కేక్ మొత్తం కూడా ఇలా కూల్ క్రీమ్ని అప్లై చేసుకోవాలన్నమాట. క్రీమ్ మొత్తం చాక్లెట్ కేక్ కదా, ఇప్పుడు షుగర్ సిరప్ ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కూల్ క్రీమ్ తోటి ఇప్పుడు పైన వచ్చేసి చాక్లెట్ సిరప్ అయితే ఇలా వేసుకొని మొత్తం కేక్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి కేకు నైఫ్ తోటి. చూడండి, ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా సైడ్స్ కూడా వేసుకుంటే అది డిజైన్ లాగా కూడా ఉంటుంది కదా. కేక్ నైఫ్తో కొంచెం పైన వేసిందంతా ఇలా సైడ్ కంటే ఇలా డ్రాప్ లాగా పడిపోతుంది అన్నమాట. అప్పుడు చాక్లెట్ కేక్ అనేది డిజైన్కి బాగుంటుంది, సిరప్ కూడా కింద వరకు ఉంటుంది కదా, టేస్ట్కి కూడా తినటానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి కేక్ నాజల్ తీసుకొని బటర్ పేపర్ ఉంటుంది కదా, ఆ బటర్ పేపర్ని కోన్ షేప్ చేసుకొని ఇలా డిజైన్ అయితే వేసుకోవాలన్నమాట. నేను సింపుల్ డిజైనే వేసానండి.
చూడండి, మనకి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైను ఇలా వేసుకోవచ్చు అనమాట. మన కేక్ అయితే రెడీ అయిపోయింది. నేను పైన ఊరికే హెచ్బిడి అని అయితే రాశాను చూడండి ఇలాగా. తర్వాత వచ్చి మనం కేక్ పైన వేసుకునే స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, ఆ స్ప్రింకిల్స్ మొత్తం కూడా ఇలా వేసుకోవాలన్నమాట కేక్ డెకరేషన్ కోసం అనేసి. చూడండి, మన yummy yummy cool cake chocolate cake అయితే రెడీ అయిపోయిందనమాట.
ఏ పైకి
బయట బేకరీలో తెచ్చుకునే కన్నా మనం హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇంకా ఇష్టంగా తింటారు.
తెలిసి.
మనం చేసుకున్న సాటిస్ఫై ఉంటుంది. కేక్ అయితే చాలా బాగా వస్తుంది అన్నమాట. మనం బేకరీలో ఎట్లా చేస్తారో ఏమో అనుకుంటాం కదా, అలా హైజీనిక్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నా కామెంట్ రూపంలో రాయండి.